ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయిపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని దండు ఈశ్వర్ రెడ్డి గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, ప్రొద్దుటూరి గాలీబ్ గారు, రామిలేడు, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీ దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఎనభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని ఎర్ర యేసుబాబు గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని దూలగుట్ట బాలఉగ్గ నరసింహస్వామి ఆశీస్సులతో జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల మూడు వందల పదిహేడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.